Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఈ బండి వచ్చేసి అప్పి BS3 బండి, మన కస్టమర్ బండి ప్లస్ మన సబ్స్క్రైబర్ బండి అనమాట. ఈ యొక్క బండి వచ్చేసి ఏంటంటే ఒక నెల కింద బండి తోలుతుంటే ఈ యొక్క గేర్ అని బాగా స్లిప్ అవుతుందని ఈ యొక్క గేర్ బాక్స్ అనేది చేపించినట్ట. చేపించిన తర్వాత కూడా ఒక వారం నుండి ఏమైందంటే బాగా గేర్ అని మళ్ళీ స్లిప్ అవుతుందట, ఏదో పొజిషన్కి వచ్చేసిందట. ఈ యొక్క గేర్ అనేది సెట్ చేయాలని చెప్పేసి తీసుకొచ్చింది మన దగ్గరికి. ఈ యొక్క బండి అసలు గేర్లు ఎందుకు స్లిప్ అవుతుంది ఏందనేది ఫస్ట్ ఈ యొక్క బండి వచ్చేసి మనం ట్రైల్ వేద్దాం. అదే ఓకే, ఇప్పుడు బండి స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ యొక్క గేర్లు స్లిప్ అయిందా లేదా అనేది మనం చెక్ చేద్దాం. ఫస్ట్ గేర్ వేసిన ఫస్ట్ బాగానే ఉంది. తర్వాత వచ్చేసి సెకండ్లో బండి కదలట్లేదు అన్నమాట, కొట్టుకుంటుంది. తర్వాత వచ్చేసి థర్డ్లో కూడా మిస్ అయిపోతుంది. మళ్ళీ టాప్ ఏజ్ వస్తుంది. మళ్ళీ ఒకసారి బండి శుభ్రంగా ఆఫ్ చేసి మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం. మళ్ళీ ఏ గేర్లో మళ్ళీ ఏమైనా వాంటింగ్ ఉందా లేదా చూద్దాం. ఫస్ట్ మళ్ళీ ఫస్ట్కి తెచ్చిన ఫస్ట్ బాగానే ఉంది. సెకండ్ ఇప్పుడు సెకండ్ మిస్ అవుతుంది. ఇందాల థర్డ్ అయింది. థర్డ్లో వేసినా కానీ మళ్ళీ మిస్ అయింది, కొట్టుకుంటుంది అనమాట బాగా గేరు థర్డ్లో పెడితే. ఇప్పుడు ఇక మళ్ళీ సెకండ్లో తెద్దాం, స్లో చేసి. సెకండ్ మిస్ అయిపోయింది, పోట్లే కొద్దిగా అటు ఇటుగా తేడా పడుతుంది, వదులుతుంది, మళ్ళీ కొట్టుకుంటుంది అనమాట. ఇప్పుడు టాపేగా ఓకే, బండి పికప్ అయితే బాగానే ఉంది కానీ గేర్లు మాత్రం బాగా స్లిప్ అవుతున్నాయి. ఓకే, ఒక బండి వచ్చేసి బాగా గేర్లు స్లిప్ అవుతుంది అనమాట. ఫస్ట్ అయితే ఒకసారి ఫస్ట్ లో కొట్టుకుంటుంది, తర్వాత సెకండ్ బాగా స్లిప్ అయింది. ఇప్పుడు ఈ యొక్క బండి అయినాక వెనక్కి పెట్టేసి గేర్ బాక్స్ అనేది పీకేద్దాం. గేర్ బాక్స్ మనం ఓపెన్ చేసి గేర్ బాక్స్ పీకి మనం మళ్ళీ లైఫ్లో కూడా ఈ యొక్క గేర్ అనేది స్లిప్ కాకుండా, ఈ యొక్క బండిలో నేను గేర్లు అనేది స్లిప్ కాకుండా ఎలాంటి ట్రీట్మెంట్ చేస్తాను అనేది, ఎలా చేస్తాను అనేది తెలియాలంటే మీరు ఈ యొక్క వీడియో అనేది మీరు స్కిప్ చేయకుండా ఉన్నప్పుడే మీకు క్లియర్గా అర్థమైంది అనమాట. దాని ప్రకారం దాన్ని బట్టి మీరు కూడా మీ యొక్క బండికి గేర్ అనేది స్లిప్ అయితే సెట్ చేయించుకోవచ్చు. ఓకే ఓకే, మనోడు ఈ యొక్క సీట్లు తీసిండు. గేర్ బాక్స్ చూస్తే బాగానే నీట్గానే ఉంది. చిప్పర్ బాక్స్తో సహా కొత్త వేసారంట. ఇప్పుడు ఈ యొక్క గేర్ బాక్స్ ఓపెన్ చేద్దాం. ఓకే, గేర్ బాక్స్ ఇప్పుడే బండి నుండి దింపేసిన. ఇప్పుడు దీన్ని మొత్తం కూడా పార్ట్స్ ఓపెన్ చేద్దాం. డిస్పాంజర్ చాంబర్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఈ యొక్క చెప్పర్ బాక్స్ దీనికి వచ్చేసి కొత్తది వేయించారు చూసారుగా, సీలు చెప్పర్ బాక్స్. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ యొక్క గేర్ బాక్స్ ఓపెన్ చేసి ఇందులో గేర్ వీల్స్ మొత్తం కూడా చెక్ చేద్దాం. ఓకే, ఇప్పుడుగా ఈ యొక్క గేర్ వీల్ చెక్ చేద్దాం ఓపెన్ చేసి. First gear, బాగానే ఉంది. గేర్ కూడా బాగానే ఉంది. ఈ కొత్త వేసినాయే కదా, కొత్త ఇది కూడా బాగానే ఉంది. టాప్ గేర్ ఒకటే ఈ యొక్క టీత్ అనేది పోయిందనమాట. ఇది ఖరాబ్ అయింది. అప్పుడు లైట్ కరిగే ఉండొచ్చులే కానీ వాళ్ళు మళ్ళీ ఇది ఎక్కిస్తుంటారు డబ్బులు అనుకుంటా నా తెలిసి మటుకి. ఇదే ఎందుకు ఎక్కించారో మనకి తెలియదు. అసలు మెయిన్ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క గేర్ కాస్ అనేది కొట్టేసింది అనమాట. ఈ యొక్క గేర్ కాస్ అనేది పోయింది అనమాట బాగా. ఈ యొక్క టీత్ ఈ యొక్క బేస్ అనేది పోయింది. దీనివల్ల ఈ యొక్క గేర్ అనేది స్లిప్ అయింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క షాఫ్ట్ కూడా అరిగింది. మెయిన్ గేర్ స్లిప్ అయ్యేది ఎందుకైతే అంటే ఈ యొక్క షాఫ్ట్ అరిగితే కూడా ఈ యొక్క గేర్ వీల్ అనేది స్లిప్ అయింది అనమాట. ఎందుకంటే గేర్ వీల్ అనేది దీని మీద కూర్చుంటాయి కాబట్టి. ఇక్కడ ఇప్పుడు ప్లే కూడా చూద్దాం. ఇలా ఈ యొక్క ప్లే వచ్చిందంటే ఈ యొక్క షాఫ్ట్ అనేది చాలా వరకు అరిగిందని అర్థం అనమాట. బాగా కొట్టేసింది. ఇప్పుడు ఈ యొక్క షాఫ్ట్ వేసి ఈ యొక్క టాప్ గేర్ వీల్ కొత్త వేసి తర్వాత వచ్చేసి ఈ యొక్క గేర్ వీల్ కూడా మరొకసారి చెక్ చేసి మొత్తం కూడా సెట్ చేద్దాం. ఈ యొక్క గేర్ అనేది లైఫ్లో కూడా స్లిప్ కాకుండా ఏం చేస్తాను అనేది ఇప్పుడు చూడండి. ఈ యొక్క ఛాంబర్లో సర్వీసింగ్ చేయించుకొచ్చినాక లైక్ మొత్తం కూడా శుభ్రంగా సర్వీసింగ్ చేయించుకొచ్చినాం. వీళ్ళు గీళ్ళు మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి అసలు మనకి ఈ యొక్క బండికి ఏం ప్రాబ్లమ్ వచ్చింది, ఈ యొక్క గేర్ వీల్ అనేది గేర్ అనేది స్లిప్ అయింది కాబట్టి ఇప్పుడు గేర్ అనేది స్లిప్ కాకుండా ఉండాలంటే ఏం చేయాలనేది ఇప్పుడు చూద్దాం. దీనికి వచ్చేసి ఫస్ట్ ఈ యొక్క బేరింగ్లు ఒక 2 వీక్ ఉన్నాయి. ఈ 2 బేరింగ్లు వేసి తర్వాత ఈ యొక్క కౌంటర్ వీల్ పెట్టి మాట్లాడదాం. ఓకే, ఇప్పుడు దీనికి వచ్చేసి ఈ యొక్క గేర్ బాక్స్కి వచ్చేసి ఈ యొక్క షార్ట్ పోయింది కాబట్టి స్లిప్ కాకుండా ఉండాలంటే ఈ యొక్క గేర్ అనేది స్లిప్ కాకుండా ఉండాలంటే దీంట్లో తేడా అయింది అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు దీన్ని గేర్ క్రాస్ చేసి చూద్దాం. ఇప్పుడు ఈ యొక్క షార్ట్ పెట్టినాం. దీంట్లో వచ్చేసిందని మనకు ఈ యొక్క న్యూ మోడల్ షాఫ్ట్ వేసినప్పుడు గేర్ క్రాస్ కూడా న్యూ మోడల్ తీయాలన్నమాట. ఈ యొక్క న్యూ మోడల్ గేర్ క్రాస్కి ఏంటంటే ఈ యొక్క హోల్ అనేది కొద్దిగా తేడా ఉంటుంది. తర్వాత వచ్చి కొద్దిగా క్వాలిటీ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది పిఓపిలో కాబట్టి. ఇప్పుడు దీన్ని ఫిట్ చేసి దీనికి ఓకే, ఇప్పుడు గేర్ కాస్ వేసినాం. దీంట్లో ఏంటంటే ఈ యొక్క గేర్ కాసు ఈ యొక్క షాఫ్ట్ వేయడం వల్ల మెయిన్ ఈ యొక్క బండికి ఏంటంటే మెయిన్ గేర్ అనేది స్లిప్ కాకుండా ఈ యొక్క న్యూ మోడల్లో ఈ యొక్క షాఫ్ట్ అని ప్లస్ ఈ యొక్క గేర్ కాస్ అనేది తీసినమాట. గేర్ కాస్ అంటే మామూలు BS3 shaft బండ్లకు కూడా వేయచ్చు. అయితే ఏంటంటే ఈ దీనికి రెండు మార్చిన మనం, ఎందుకంటే ఈ యొక్క గేర్ అనేది ఇప్పుడు స్లిప్ కాకుండా ఉండటానికి కారణం ఏంటంటే ఇందులో ఇప్పుడు వచ్చేసి గేర్ అసలు మామూలుగా ఏంది మనకు ఇక్కడ చూడండి, ఇది టాప్లో ఉంది కదా. ఈ యొక్క టాప్లో ఉంది అంటే ఏంటంటే ఈ యొక్క ఇప్పుడు స్లిప్ కావాలంటే ఎట్లా వచ్చిందమ్మా. ఇప్పుడు టాప్ వేసినప్పుడు స్లిప్ అయింది అనుకో తన్నేసిద్ది. ఒకవేళ థర్డ్ స్లిప్ అయింది అనుకో, ఎక్కడ ఉందనుకో సపోజ్ ఇట్లా పోయింది కాబట్టి దీనికి ఏంటంటే అడ్వాన్స్ ఏంటంటే ఇక్కడ ఈ యొక్క గాళ్ళు ఉన్నాయి కదా. ఇప్పుడు మామూలుగా ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఇక్కడ ఇలా పట్టేసింది. ఇప్పుడు వేసినప్పుడు ఇది పైకి రావట్లా, ఎందుకంటే ఇక్కడ ఈ యొక్క గాలి అనేది పట్టేసింది అనమాట. తర్వాత అలా థర్డ్ కూడా ఈ యొక్క గాలి అనేది పట్టేసి ఇప్పుడు వెనక్కి అనేది రావట్లా. తర్వాత వచ్చేసి ప్రతి ఒక్క గేర్ కూడా, తర్వాత వచ్చేసి థర్డ్ టాప్ కూడా ఉందన్నమాట. ఈ యొక్క సిస్టమ్ అనేది, ఈ యొక్క గాలి సిస్టమ్ అనేది, దానివల్ల ఏంటంటే ఈ యొక్క గేర్ అనేది ఈ యొక్క షాఫ్ట్ వల్ల స్లిప్గా అనమాట. ఒక గేర్ కాస్ అనేది ఫ్యూచర్లో అరిగినా కానీ 2 సంవత్సరాన్నర తర్వాత ఈ యొక్క గాలి ఉండటం వల్ల ఏంటంటే ఈ యొక్క గేర్ కాస్ అనేది ఈ అరిగినా కానీ ఈ యొక్క గేర్ వీల్ అనేది ఈ యొక్క గేర్ కాస్ అనేది అందులోనే ఉంటుంది కాబట్టి తన్నేయడం అనేది జరగదు అనమాట గేర్ కాస్ అరిగినా కానీ. అదే మామూలు షాప్లో అనుకోగల ఈ యొక్క గేర్ కాస్ అరిగితే ఏమైందంటే ఏ గేర్లు అయితే ఆ గేర్లో ఇప్పుడు ఎంత అలా పొద్దున ఎట్లా వచ్చిందో ఈ యొక్క గేర్ అనేది అయితే రెండు అయితే మూడు పోయిందో అట్లా పోయింది అనమాట. ఈ యొక్క షాఫ్ట్ వేరే షాఫ్ట్ ఉండటం వల్ల. దీనికి ఏంటంటే అలా కాదు, ఏ గేర్ అయితే ఆ గేర్లో అలానే స్టక్ అయి ఉంటుంది అనమాట. ఇప్పుడు దీనికి వేసినాక నేను ఇప్పుడు గేర్ వీల్ ఎక్కించినాక బండి మొత్తం వేసినాక స్టెప్ బై స్టెప్ ఎలా పడుతుంది గేర్ అనేది చూద్దరు కానీ మీరు. ఓకే, ఇప్పుడు ఇది ఫిట్ చేసేద్దాం. ఈ యొక్క టాప్ గేర్ వీల్ పోయింది కాబట్టి ఈ యొక్క టాప్ గేర్ పిఓపి వీలేద్దాం. ఈఓఈ ఈ యొక్క షాఫ్ట్ కూడా చూడండి, ఇది కొత్త షాఫ్ట్ కాబట్టి గేర్ వీల్ అనేది గింత కూడా షేక్ లేదనమాట. పొద్దున్న దానికి ఇక్కడ మొత్తం అరిగింది కాబట్టి ఈ యొక్క గాలి అనమాట, ఇది ఇక్కడ మొత్తం అరిగింది కాబట్టి షేక్ అనేది వీలు లోపల ఇలా అడ్డం అనేది వచ్చింది. ఇప్పుడు మీకు ఈ యొక్క వీల్ అనేది ఇలా షేక్ వచ్చింది అనమాట. ఈ యొక్క టాప్ గేర్ వీల్ అనేది, ఈ యొక్క గేర్ వీల్ అనేది మొత్తం చోట అరిగింది కాబట్టి ఈ యొక్క గేర్ వీల్ ఇలా షేక్ వచ్చింది అనమాట. దానివల్ల కూడా ఈ యొక్క షాఫ్ట్ అనేది షేప్ రావడం వల్ల కూడా, షేక్ రావడం వల్ల కూడా ఈ యొక్క గేర్ అనేది స్లిప్ అవుతుంది. రైట్, గేర్ వీల్ సెటప్ అయిపోయింది. ఇప్పుడుగా ఈ యొక్క చామరు ఫిట్టింగ్ చేసేద్దాం. గేర్ బాక్స్ గడ్డ మొత్తం కూడా తయారైపోయింది. గేర్ వీల్స్ మొత్తం సెట్ చేసినాం. ఇప్పుడు ఈ యొక్క గేర్ బాక్స్ బండికి ఎక్కించేసి ట్రైల్ చూద్దాం. గేర్ బాక్స్ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది, బండి కూడా ఎక్కేయడం అయిపోయింది. ఇప్పుడు బండి స్టార్ట్ చేసి ఈ యొక్క గేర్లు ఎలా పడుతుంది అనేది చెక్ చేద్దాం. బండి స్టార్ట్ చేయనా, ఫస్ట్ గేర్ వేద్దాం. రైట్, ఫస్ట్ గేరు. నెక్స్ట్ వచ్చేసి సెకండ్, ఇది నోట్లో సెకండ్, థర్డ్, తర్వాత టాపు. ఓకే, గేర్లు బాగానే పడుతున్నాయి. మళ్ళీ ఒకసారి ఆఫ్ చేసి మళ్ళీ ఫస్ట్ కన్నా వేద్దాం. థర్డ్, సెకండ్, నోటలు, ఇప్పుడు ఫస్ట్, తర్వాత సెకండ్, స్టెప్ బై స్టెప్ అనమాట. మళ్ళీ థర్డ్ వచ్చేసి టాపు. ఏ గేర్లో వస్తే ఆ గేర్లో కరెక్ట్గా పర్ఫెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఓకే, రైట్గా వెనక్కి మళ్ళీ తీసేద్దాం బండి, వెనక్కి వెళ్ళిపోదాం.
ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ యొక్క బండికి గేర్లు మనం ఈ యొక్క గేర్ అనేది ఎలా సెట్ చేసాం అనేది లైఫ్లో కూడా ఇప్పుడు ఈ యొక్క బండికి లైఫ్లో కూడా గేర్ అనేది స్లిప్ కాదనమాట. మళ్ళా ఒకవేళ ఇంకేమైనా తేడా వచ్చి గేర్ బాక్స్ పోయిందాక కూడా ఈ యొక్క గేర్ అనేది స్లిప్ కావు. అయితే వచ్చేసి ఏంటంటే ఈ యొక్క విధంగా ట్రీట్మెంట్ మనం మన బండ్లు కూడా మామూలు బండ్లు BS3 బండ్లు BS2 బండ్లకి 3 బండ్లకి చేయొచ్చు. అంటే ఏంటంటే ఈ యొక్క మామూలుగా గేర్ కాస్ మీకు డౌట్ రావచ్చు, ఈ షాప్ ఇవన్నీ వేయకుండా గేర్ కాస్ ఓన్లీ గేర్ కాస్ అయితే సెట్ కాదన్న అంటే సెట్ అయింది. అంటే ఈ యొక్క మెయిన్ షాఫ్ట్ అనేది అరక్కుంటే మాత్రం BS4 gear cos ఎక్కండి. తర్వాత వచ్చేసి ఈ యొక్క గేర్ వీల్ అనుకుంటే అయితే వేయండి, బాగానే ఉంటుంది. అంతేగాని ఒకవేళ బాగా గేర్ కాస్ వేసినా కానీ బాగా స్లిప్ అవుతుందంటే మాత్రం ఈ యొక్క లోపల మెయిన్ షాఫ్ట్ లేటెస్ట్ మోడల్ ఇప్పుడు వచ్చిన లేటెస్ట్ మోడల్ మెయిన్ షాఫ్ట్ అనేది తీసుకొచ్చి అది వేసి తర్వాత వచ్చేసి ఒక బేరింగ్ చెక్ చేసి ఎక్కేయండి. గేర్ కాస్ BS4 వేసి ఎక్కండి. కంపల్సరీగా ఈ యొక్క గేర్ అనేది స్లిప్ అవడం అనేది జరగదన్నమాట. ఓకే, ఈ యొక్క వీడియో అంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లేకండి, అలాగే మరి ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.